అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. మొంథా తుఫాను ప్రభావం క్రమక్రమంగా తగ్గుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, ఇప్పటికే అన్ని ఛానల్స్లో న్యూస్ పేపర్స్లో కూడా ఇవాళ వార్త. మొంథా తుఫాను నిన్న అంతర్వేది దగ్గర తీరాన్ని తాకింది. తర్వాత మచిలీపట్నం కళింగపట్నం మధ్యలో కాకినాడకి దక్షిణ భాగాన నరసాపురం పశ్చిమ గోదావరి దగ్గర తీరాన్ని దాటి వెళ్ళిపోయింది. నిన్న తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వ్యవధి ఆ సమయంలో తీరాన్ని తాకింది. పదకొండున్నర పన్నెండున్నర మధ్య తీరాన్ని దాటి వెళ్ళిపోయింది. తీరాన్ని దాటి వెళ్ళిపోయినప్పటికీ కూడా పద్దెనిమిది గంటల పాటు పెద్ద ఎత్తున వర్షాలు ఉంటాయని చెప్పేసి వాతావరణ శాఖ అంచనా వేసింది. అంచనా వేసినట్టే ఇవాళ పెద్ద ఎత్తున వర్షాలు కురుస్తూ ఉన్నాయి. నిన్న నెల్లూరు జిల్లా కావలి దగ్గర ఇరవై రెండు సెంటీమీటర్ల వర్షం కురిసింది అనేటువంటిది లెక్క. తర్వాత పదిహేడు సెంటీమీటర్ నుంచి ఇరవై రెండు సెంటీమీటర్ల మధ్యలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఈ ముందా తుఫాను ఎఫెక్ట్ ఆంధ్రప్రదేశ్లోను, తెలంగాణలోను, ఛత్తీస్గఢ్లోను, ఒడిశాలోను ఈ నాలుగు రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున వర్షాభావ పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ఇలా హైదరాబాద్లో కూడా ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా ముసురు వానలాగా వాన పడతా ఉన్నటువంటి పరిస్థితి ఇలా హైదరాబాద్ ప్రజలు చూస్తూ ఉన్నారు. సో ముందా తుఫాను ఎఫెక్ట్ ఖచ్చితంగా ఒక ఆంధ్రప్రదేశ్ మాత్రమే కాదు, చాలా జిల్లాల మీద ఉంది. అయితే ఇక్కడ కీలక విషయాన్ని మాట్లాడుకోవాలి. నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ గారు, హోంమంత్రి అనిత గారు ఎప్పటికప్పుడు రివ్యూలు చేస్తూ ఎలాంటి ప్రాణ నష్టం సంభవించకుండా, ఆస్తి నష్టం కూడా చాలా తక్కువగా జరిగేలాగా తుఫాను ఎదుర్కొనేటువంటి తీరు నిజంగా ఇక్కడ అభినందనీయం. ఎందుకంటే మళ్ళా చెప్తా ఉంది, భారత వాతావరణ శాఖ చెప్తా ఉంది. అంటే ఇక్కడ వైజాగ్లో ఉన్నటువంటి వాతావరణ శాఖ గురించి కాదు, భారత భారత వాతావరణ శాఖ చెప్తా ఉంది. రెండు వేల పద్నాలుగులో వైజాగ్లో వచ్చినటువంటి హుదూద్ తుఫాను కంటే కూడా, రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి టెట్లీ తుఫాను కంటే కూడా ఇది కొద్దిగా ప్రమాదకరమైనటువంటి ఒక పెద్ద తుఫాను. కానీ ఆ రోజు జరిగిన నష్టం ఈరోజు జరగలేదు. కారణం ఏంటి అంటే పెద్ద ఎత్తున సమీక్షలు జరగటం, ఎప్పటికప్పుడు కార్యక్రమాలు తీసుకోవటం. ఒక చెట్టు రోడ్డు మీద పడిపోతే ఇరవై నిమిషాల్లో క్లియర్ చేస్తూ ఉన్నారు. ఒక కరెంటు పోలు కింద పడిపోతే అర్ధ గంటలో దాని రిపేర్కి సంబంధించినటువంటి పనులు చేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ యంత్రాంగం ఎలర్ట్గా ఉంది. రియల్ టైం గవర్నెన్స్ అంటే ఏందో దేశానికి ఆంధ్రప్రదేశ్ చూపించింది. నిజంగా నిన్న చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అనిత గారిని మనం ఇక్కడ అభినందించి తీరాలి. ఆ నలుగురు రాత్రింబవళ్ళు పనిచేస్తూ తుఫాన్ని ఎదుర్కోవడం వాస్తవానికి ప్రకృతితో మనిషి పోరాడలేడు, ప్రకృతితో మనిషి గెలవలేడు. కానీ ప్రకృతి విధించినటువంటి విపత్తు నుంచి నష్టం జరగకుండా నష్టాన్ని నివారించే దానికోసం ప్రయత్నం చేయొచ్చు. ఆ ప్రయత్నం చేస్తే ఫలితం ఎలా ఉంటుందో నేను ఆంధ్రప్రదేశ్లో చూసాం. దాదాపు డెబ్బై ఐదు వేల మందిని పునరావాస కేంద్రాలు చేర్చారు. పన్నెండు వేలకు పైగా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. డెబ్బై ఐదు వేల మందిని పునరావాస కేంద్రాల్లో పెట్టి పన్నెండు వేల పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం అంటే ఇది దేశ చరిత్రలో ఇంతవరకు ఎప్పుడూ జరగనటువంటి విధంగా, ఏ తుఫాను సందర్భంగా కూడా జరగని విధంగా నిన్న ఆంధ్రప్రదేశ్లో జరిగింది. ఇలా దేశం మొత్తానికి ఒక రోల్ మోడల్, ప్రజలందరినీ సురక్షితం ఎలా చేయాలి అంటానికి. ఆ ఇంత చేపట్టినా సరే అడపాదడప అక్కడక్కడ ప్రాణ నష్టం కూడా సంభవించింది. నేను ఉభయ గోదావరి జిల్లాలో చెట్లు కింద పడి ముగ్గురు చనిపోయారు. అలాగే నెల్లూరు జిల్లా దగ్గర పడవ బోల్తా పడి ఒక అతను గల్లంతయ్యాడు అనేటువంటి వార్తని మనం ఇలా వార్తా పేపర్స్లో చూసాం. సో మొత్తంగా ఒక ముగ్గురు చనిపోయారనేటువంటిది అఫీషియల్గా అందుతున్నటువంటి లెక్క. ఇంకెవరన్నా ఎక్కడన్నా జరిగి ఉంటే ఆ విషయాన్ని కూడా పొందుపరిచేటువంటి ప్రయత్నం కామెంట్ రూపంలో మీరు చేయండి. మీ పునరావాస కేంద్రాలు ఎలా ఉన్నాయి, గవర్నమెంట్ యాక్షన్ ప్లాన్ ఎలా ఉంది అనేటువంటిది కూడా ఇక్కడ చెప్పేటువంటి ప్రయత్నం చేయండి. మనం ఇక్కడ రాజకీయాలకు అతీతంగా అభినందించాలి. కింది స్థాయి వైసీపీ నాయకులు, కార్యకర్తలు కూడా సహాయక కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. చాలా చోట్ల కూడా మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు వాళ్ళు లోకల్లో వాళ్ళ స్థాయిలో వాళ్ళు ప్రయత్నం చేసే ప్రయత్నం చేశారు. సరే, స్టేట్ వైడ్గా వైసీపీ ఒక రాంగ్ పాలసీ తీసుకొని దీని మీద కూడా ఫేక్ ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా కింది స్థాయిలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు కూడా గ్రౌండ్లో కొంత యాక్టివ్గా పనిచేసే ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఇటువైపు నుంచి కూటమి నాయకులు ఎఫెక్టివ్గా పనిచేస్తున్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు వెంటపడి పనిచేస్తున్నప్పుడు మరి వాళ్ళకు కూడా రాజకీయంగా రేపు ఇబ్బందికరం కాబట్టి వాళ్ళైతే గ్రౌండ్లో చాలా యాక్టివ్గా పనిచేశారు. అన్ని విషయాలు రాజకీయంగా చూడాల్సిన అవసరం లేదు. అందులో ఎలక్షన్స్ టైం ఏమి కాదు ఇక్కడ. కానీ ఎలక్షన్స్ టైం అన్నట్టు ఎప్పటికప్పుడు ఏం జరిగినా దాని మీద చేసేటువంటి విష ప్రచారం గురించి మీ అందరికీ తెలియంది కాదు. నేను బుడమేరు వాగు పొంగిందని, విజయవాడ కొట్టకపోబోతుందని ఇలా వార్తలు సర్క్యులేట్ అయ్యాయి. కానీ తర్వాత విజయవాడ సిపి ఆయన ప్రెస్ మీట్ పెట్టి డ్రోన్ విజువల్స్ తెప్పించి మరీ ప్రజలకు చూపిస్తూ అలాంటిదేమీ జరగలేదు అని చెప్పేసి కొన్ని పుట్లను కూడా ఆయన చూపించారు, విజువల్స్ కూడా ఆయన చూపించారు. ఇప్పుడు రా నిజానికి ఇక్కడ మనం ఒక విషయాన్ని ఒప్పుకొని తీరాలి. ఎక్కడైనా ఈ తుఫాను ప్రభావంతో వచ్చే వరదల ప్రభావంతో చెరువులకి నదులకి గండ్లు పడి గ్రామాల్లోకి ఇళ్ల మీదకి వాటర్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి, పంట పొలాలు మునిగిపోయేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి ఒక రకంగా ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని చెరువుల దగ్గర, వాటి గట్ల దగ్గర, నదులు, వాగులు, చెరువులు వీటి దగ్గర గస్తీగా పెట్టారు. ఎక్కడైనా ఒక గండి పడిందంటే ఈ ఆగమేఘాల మీద దాన్ని పూడ్చాలి. గతంలో బుడమేరు విషయంలో వరద వచ్చిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారో ఈసారి వరద రాకముందే జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి ఒక ప్లానింగ్ తోటి ఒక రకంగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బందిని ఒక రకంగా కాపలాగా పెట్టినటువంటి పరిస్థితి. తీర ప్రాంతాల్లో నిజంగా బాధ్యతల సమన్వయం కూడా చూడండి. తీర ప్రాంతాల్లో రక్షణ, పునరావాస కేంద్రాలకు తరలింపుని హోంమంత్రి అనిత గారు రివ్యూ ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తూ ఉన్నారు. అలాగే పిఎంఓతో సమన్వయ బాధ్యతలు, రియల్ టైంలో ఏం జరుగుతుంది అనేటువంటి విషయాల్ని సమన్వయం చేసుకోవటానికి నారా లోకేష్ గారు ఆ బాధ్యతలు తీసుకున్నారు. ప్రత్యేకించి బాలింతల విషయంలో, గర్భిణీ స్త్రీల విషయంలో, చిన్న పిల్లలు కలిగిన వాళ్ళ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వృద్ధుల విషయంలో, ఇలాంటి వాళ్ళ విషయంలో పూర్తిగా ఫాలోఅప్ అంతా కూడా పవన్ కళ్యాణ్ గారు చూశారు. సో మొత్తం ఓవరాల్ రివ్యూని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన చూసినటువంటి పరిస్థితి. అధికారులను ఉరుకులు పెట్టించారు. దాదాపు ఏడు జిల్లాల కలెక్టర్లు నిద్రాహారాలు మాని గ్రామాల్లో తిరుగుతూ ప పనులు పర్యవేక్షణ చేశారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. అధికారులంతా రోడ్ల మీద ఉన్నారు, ప్రజలంతా ఇళ్లల్లో ఉన్నారు. స్కూళ్ళకి, కాలేజీలకి, తర్వాత ఆఫీసులకి అన్నిటి కూడా హాలిడే ప్రకటించారు. ప్రజల్ని సురక్షితంగా కాపాడుతూ ఎక్కడెక్కడైతే గ్రామాల్లో వరద వచ్చేటువంటి అవకాశం ఉందో, తుఫాను ప్రభావం ఉంటుంది అనుకున్నారో ఆ గ్రామాలన్నింటినీ కూడా ఖాళీ చేపించి, నిజానికి చాలా గ్రామాల ప్రజలు ఖాళీ చేయడానికి మొండికేశారు. ఇలాంటి తుఫాన్లు మాకు కొత్త కాదండి, మేము ఖాళీ చేసి పునరావాస కేంద్రానికి రాలేమండి అని చెప్పినప్పటికీ కూడా వాళ్ళలో చైతన్యాన్ని కల్పించి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పి వాళ్ళని తీసుకెళ్ళి పునరావాస కేంద్రాల్లో పెట్టినటువంటి పరిస్థితిని నిన్న మనం ఆంధ్రప్రదేశ్లో చూసాం. ఇప్పుడు గవర్నమెంట్ చెప్తా ఉంది, ఇంకా తుఫాను ప్రభావం కొంత తగ్గినప్పటికీ కూడా ఇవాళ ఈవినింగ్ రేపటి వరకు కూడా వర్షాభావ పరిస్థితులు ఉంటాయి, పెద్ద ఎత్తున గాలులు వస్తూ ఉంటాయి. దాదాపు తుఫాను తీరం దాటే క్రమంలో నూట డెబ్బై కిలోమీటర్ల వేగంతో గాలులు వీశాయి. కానీ ఆ గాలుల ప్రభావం తగ్గి ఉండొచ్చు కాక కానీ మోస్తరు నుంచి అతి మోస్తరు వర్షాలు మాత్రం ఖచ్చితంగా పడతా ఉంటాయి, గాలులతో కూడిన వర్షాలు పడతా ఉంటాయి. ఈ తుఫాను ప్రభావం ఇంకా వన్ ఆర్ టూ డేస్ ఉంటుంది కాబట్టి పునరావాస కేంద్రాల్లో ఉండాలని చెప్పేసి, ప్రజలు రక్షణగా ఉండాలని చెప్పేసి, ఇళ్లలోనే ఉండాలని చెప్పేసి, అత్యవసరం అయితే తప్ప బయటికి రావద్దని చెప్పేసి ప్రభుత్వం వైపు నుంచి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ తుఫాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎదుర్కొన్నటువంటి దాని గురించి, ఆ సమయంలో జరిగినటువంటి రక్షణ చర్యల గురించి మీరేమనుకుంటున్నారు, మీకు ఎలాంటి అనుభవాలు ఎదురయ్యాయి అనేటువంటిది కూడా కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. Thank you.